Sathya Sai జిల్లా హిందూపురం పరిసర ప్రాంతాలలో ప్రమాదకర స్థాయిలో డీజిల్ అమ్మకాలు జరుగుతున్నాయి. నిబంధనలకు పాతరేసి ఇష్టారాజ్యంగా ఎటువంటి పర్మిట్లు లేకుండా మొబైల్ వ్యాన్ల ద్వారా డీజిల్ రవాణా చేస్తూ పరిశ్రమల వద్దకు వెళ్లి అమ్మకాలు జరుపుతున్నారు కొంతమంది కేటుగాళ్లు. ఒక సామాన్య వ్యక్తి పెట్రోల్ కోసం బాటిల్ తీసుకుని వెళితే సవా లక్ష నిబంధనలు చెప్పే పెట్రోల్ బంకుల యజమానులు వేలకు వేలు లీటర్లు మొబైల్ వ్యాన్ల మొబైల్ వ్యాన్లకు ఎలా వేస్తున్నారు అన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ధనార్జనే ధ్యేయంగా పెట్టుకుని ప్రమాదకర స్థాయిలో డీజిల్ అమ్మకాలు జరుగుతున్నప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. హిందూపురం పట్టణంలో కొంతమంది ఈ అక్రమ వ్యాపారులు కొనసాగిస్తున్నారు. కర్ణాటక నుండి మొబైల్ వ్యాన్ల ద్వారా డీజిల్ రవాణా చేసి పరిశ్రమల్లో యంత్రాలకు, బస్సులకు యథేచ్ఛగా అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకుంటున్నారు.